జగనన్న పథకాలు ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలి అన్నట్లుగానే ఈరోజు మళ్ళీ మరి విశాఖపట్నంలో ఉన్న కంచరపాలెం అతి చేరువలో, మరి విశాఖపట్నంలో ఉన్న మరి రైల్వే స్టేషన్కి అతి దగ్గరలో, మరి అలాగే మరి ఆర్టీసీ కాంప్లెక్స్కి చాలా చేరువలో ఉన్న ఈ ధర్మానగరం ఎప్పటి నుంచో మరి దళితులు నివాసం అవుతున్న కాలనీగా మరి ఎప్పటి నుంచో మరి రెల్లి కులస్తులు మరి గత 60 సంవత్సరాల కిందటి నుంచి మరి ఇక్కడ నివాసం అయి ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ కాలనీ వాసులకు ఒక మహర్దశ వచ్చిందని చెప్పాలి. మరి గృహ నివాసాలతో పాటు ఒకనాడు ఇచ్చిన మరి గృహ నివాసాలు కాక మరి ఈరోజు ప్రత్యేకంగా మరి ఏదైతే మరి వారు వాడుకోవడానికి వీలుగా సంఘ సముదాయం ఏదైతుందో అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ విషయంలో మరి జగన్ చేసిన కార్యక్రమం 24లో ఎలా ఉండబోతున్నాయి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నాగమ్మ గారు చెప్పండి, అసలు రేపు 2024లో జగనన్న అంటే కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయి, 24లో ఏ స్థాయిలో గెలవబోతుంది?
24లో సూపర్ స్థాయిలో గెలవబోతుందండి. ఆడవాళ్ళ ఓట్లు, మగవాళ్ళ ఓట్లు అందరూ జగన్ గారికే. చంద్రమోహన్ నాయుడు గెలవడం అంటూ లేదు, జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు.
ఎలా అంటున్నారు? ఏంటి, ఏ విధంగా గెలుస్తారు?
అతని పరిపాలన బట్టి గెలుస్తారు సార్. అంగన్వాడీ అన్ని మొత్తం అన్ని పరిపాలన చాలా బాగుంది జగన్మోహన్ రెడ్డిది. అందరి ఓట్లు అతనికే పడతాయి.
రైట్ అండి. మరి టీడీపీ నాయకులు అసలు కనీసం అభివృద్ధి లేదని అంటున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
అదంతా అబద్ధం అండి.
అలాగా ఎలాగ అబద్ధమని ఎలా చెప్పగలరు?
ఒకటి రెండు సృష్టించుకుంటారండి. మా చంద్రబాబు నాయుడే బాగా పరిపాలన చేస్తాడు అది ఇది అని చెప్పి అంటారు, కానీ అదేం కాదండి. మా జగన్ రెడ్డి గారే బాగా చూసుకుంటారు.
రైట్ అండి. ఇప్పుడు మీరుంటున్న ఈ ధర్మానగర్ ప్రాంతానికి ఏ విధమైన సహాయ సహకారాలు ఈరోజు కేకే రాజు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి అంటే మరి ఏమైనా ఉంటే మరి క్షుణ్ణంగా చెప్పగలరా?
సున్నంగా అంటే ఇంకేం చెప్తాను సార్, మాకు ఇదిగో ఇవి ఇచ్చారు మాకు. తర్వాత అంబేద్కర్ బొమ్మ విగ్రహం పరిచేశారు. ఇప్పుడు ప్రతిష్ఠ చేయడానికి వచ్చారు. చాలా బాగుంది మాకు.
రైట్. మనతో పాటు మరి సీనియర్ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది? రేపు 2024లో ఏ స్థాయిలో ఆ యొక్క విజయాన్ని చూపించబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది అంటే, ప్రజలు ఆల్రెడీ ఇలా ఎటువంటి పథకాలు లేనప్పుడు ఒక అవకాశం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నారు. ఆయన ఏదైతే పాదయాత్రలో చెప్పారో అదే విధంగా ప్రతి ఒక్క పనిని కూడా, ప్రతి ఒక్క పథకాన్ని కూడా ప్రజలకు కానీ, అవతాతలకు కానీ, చిన్నపిల్లల దగ్గర నుంచి అవతాతల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఆయన పాదయాత్రలో చెప్పారో ప్రతి ఒక్కటి పరిపూర్ణంగా చేయటం అనేది జరిగింది. అలాగే అభివృద్ధి అనేది ప్రతి ఒక్కరూ ఎదురు చూసేది, ప్రతి ఒక్కరూ విద్య, వైద్యం. విద్య ఉంటే అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ స్కూల్లో చదివించలేరు. అలాంటిది ప్రైవేట్ స్కూల్కి ధీటుగా, ప్రైవేట్ స్కూల్ కంటే ఎక్కువగానే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు గవర్నమెంట్ స్కూల్ని తీర్చిదిద్దడం అనేది జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువుని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మామగా, మేనమామగా ప్రతి ఒక్కరికి ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే అంగన్వాడీలో ఉండే చిన్నపిల్లలకు కానీ, గర్భిణీ స్త్రీలకు కానీ, బాలింతలకు కానీ పోషకాహారం అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇన్నాళ్ళు తల్లిదండ్రులు తల్లి తెల్లవారు 5 గంటలకో 6 గంటలకో లేచి క్యారేజీలు కట్టే పరిస్థితి ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్క స్కూల్లో కూడా మంచి పౌష్టికాహారాన్ని స్కూల్లో పిల్లలకి ఇవ్వటం జరుగుతుంది. మీరు క్యారేజీలు అయితే తెచ్చుకోకండి, ఖచ్చితంగా ఇక్కడే తినండి, మంచి ఫుడ్ మన గవర్నమెంట్ అందిస్తుందని చెప్పి టీచర్స్ కూడా అవగాహన ఇస్తూ పిల్లలకి క్యారేజీలు కూడా తల్లిదండ్రులు కట్టకుండా ఆ బాధ్యతను కూడా జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొని ఈ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఏమేం కావాలనేది, అలాగే అమ్మఒడి కానీ, తర్వాత ఇన్నాళ్ళు స్కూల్లో పిల్లలు వాష్రూమ్కి వెళ్ళాలంటే స్కూల్ మొదలైన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు గుక్క పెట్టుకొని ఉండే పరిస్థితి ఉండేది. పిల్లలు వాళ్ళ టీనేజ్కి వచ్చే పిల్లలకు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అలా కాకుండా స్కూల్లో వాష్రూమ్స్ కానీ నాడు నేడు అని పెట్టి ప్రతి ఒక్క స్కూల్ని కూడా పిల్లలు పెద్ద పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్ పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్ వైపు చూసే విధంగా స్కూల్ అనేది ఉంది. అలాగే నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అభివృద్ధి అంటే వైద్యం. ప్రతి ఒక్కరూ కూడా ఎవరికైనా హెల్త్ బాగాలేదు అంటే ఆ హాస్పిటల్కి వెళ్ళాలంటే 2000 రూపాయలు లేకపోయింది ఒక హాస్పిటల్కి వెళ్ళాం. ఏదైనా ఆపరేషన్ కావాలంటే 50,000 1,00,000 రూపాయలు పెట్టే పరిస్థితి ఉంటే ఆ ఇంట్లో ఆ మనుషులు చావటం తప్ప ఆపరేషన్ చేయించుకునే ఇది కానీ హెల్త్కి చూపించుకునే ఇది కానీ ఉండేది కాదు. ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్, ఇన్నాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్క కార్పొరేట్ హాస్పిటల్ని కూడా ఆరోగ్యశ్రీ పథకాన్ని పెట్టి 25 లక్షల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మనకి 25 లక్షల రూపాయలు ఖర్చుకి మనకి ఆరోగ్యశ్రీని ఇది చేయడం జరిగింది. ఎవరికి ఎటువంటి హెల్త్ బాగాలేకపోయినా కూడా దానికి హాస్పిటల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి బయటకు వచ్చాక కూడా వాళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇంకేంటి అభివృద్ధి అంటే మన ప్రతిపక్షం ఏం చెప్తుంది, అభివృద్ధి అంటే ఏంటి అంటారు. అభివృద్ధి అంటే ఏంటి అంటే వాళ్ళు ఏమైనా మనకేమైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాటిలో ఒక్కటైనా చేసి చూపించారా? పోనీ ఆయన ఇచ్చిన హామీలో ఒక్కటైనా మన డ్వాక్రా మహిళ రుణమాఫీ అన్నారు, కనీసం ఒక డ్వాక్రా మహిళకు 100 రూపాయలైనా రుణమాఫీ చేశారా? లేదు. ఈ రోజు వేల కోట్లు రుణమాఫీ ఒక బటన్ నొక్కి రుణమాఫీ చేయడం అనేది జరుగుతుంది. డ్వాక్రా మహిళలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి, మళ్ళీ మనకి ఇలాంటి పథకాలు కానీ ప్రజలకి పేదవాడికి ఏం కావాలో పేదవాడి నాడి తెలుసుకున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఖచ్చితంగా 2024లో అత్యధిక మెజారిటీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరు కూడా ఓటేసి, ఓటు అనే ఒక ఆయుధంతో ఆయన గెలిపించుకుంటారు. ప్రతిపక్షాలు కానీ ఏది ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయ్యారు. ప్రతి ఒక్కరికి కూడా ఏం జరుగుతుందో తెలుసు, ఏం చేయాలనేది కూడా తెలుసు. ఆ ఓటు అనే దీంతో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ప్రజలందరూ గెలిపించుకుంటారు. ఈ విషయంలో ఇంకా చూడటానికి ఏమీ లేదు, కన్ఫర్మ్.
రైట్, మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మి అండి.
రైట్, లక్ష్మి గారు ఓ మాట చెప్పండి. రైట్, లక్ష్మి గారు, అంటే ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ కానీ జన సైనికులు కానీ వాళ్ళు ఏమంటున్నారంటే బటన్ నొక్కడంతో సరిపోతుంది, అసలు అభివృద్ధి ఎక్కడ కనబడుతుందని అంటున్నారు. దానికి మీ సమాధానం ఇచ్చి.
అభివృద్ధి అనేది మన 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కరోనా అనే ఒక విపత్తు వచ్చింది. ఆ విపత్తుతో 2 సంవత్సరాలన్నర కాలం కూడా వృధాగా ఎవరు ఇంట్లోంచే బయటికి రాలేని పరిస్థితి. అటువంటి టైంలో ఇంకా అభివృద్ధి అంటే ముందంతా కూడా ఎవరైనా ప్రజలు ఏమనేవారు, అభివృద్ధి అభివృద్ధి అంటే విద్య ఏది వైద్యం ఏది అని. ఆ రెండు అయితే బాగానే చేస్తున్నారు కదా. ఇంకా అభివృద్ధి అనేది నెక్స్ట్ మళ్ళీ 2024 తర్వాత అప్పుడు ఏం చేయాలనేది, అభివృద్ధి ఏం చేయాలనేది, ఇంకెలా చేయాలనేది ఆల్రెడీ ఇప్పటి వరకు అభివృద్ధి వచ్చిందని ప్రజలంతా అనుకుంటున్నారు. వాళ్ళకి అభివృద్ధి అంటే ఏంటనేది ఎప్పుడు ఏది చేయలేదు కాబట్టి వాళ్ళకి అభివృద్ధి కోసం తెలీదు ప్రతిపక్షంకి. ఇప్పుడు అభివృద్ధి ఏంటనేది ఆల్రెడీ జరుగుతుంది, జరిగింది, జరుగుతూనే ఉంటది. నెక్స్ట్ 2024లో గెలిచిన తర్వాత కూడా ఏం చేయాలనేది ఆయన చేస్తారు. అప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం అభివృద్ధి బాగానే ఉంది.
లక్ష్మి గారు, అంటే ఇప్పుడు ఏదైతే జరుగుతుందో మొన్న లోకేష్ బాబు గారి యొక్క మీటింగ్ ప్రధానంగా ఆ మీటింగ్ లో స్లీవ్స్ మడత పెట్టడం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. కానీ మేమైతే ఆయన కుర్చీ మడత పెట్టే రోజులు దగ్గరకు వచ్చాయి, దానికోసం మేము ఎదురు చూస్తున్నాం అని అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్లీవ్స్ మడత పెట్టారు అంటున్నారు కదండి, దానికి అర్థం ఏంటంటే నేను ఒక్కడిని సింగిల్గా వస్తున్నాను నా కార్యకర్తలతో, మీరు 10 మంది వచ్చినా కూడా నేనే విజయం, నా కార్యకర్తలు నన్ను విజయం చేకూరేలా చేస్తారు, మీరు ఎన్ని చేసినా సరే నేను విజయం సాధిస్తాననే విధంగా ఆయన స్లీవ్స్ మడత పెట్టడం జరిగింది. ఆ విషయం చెప్పడం జరిగింది. నేను కుర్చీని మడత పెడతానన్నారు అంటే ఆయన ఒక్కరే వస్తే ధైర్యం చాలక 10 మందిని తోడు తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఆయన అలా మాట్లాడడంలో ఆయన అవివేకం ఎంత ఉందన్నది ప్రతి ఒక్కరికి, ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఒక దేవుణ్ణి, తర్వాత కార్యకర్తల్ని ఆయన నమ్ముకున్నారు. ఖచ్చితంగా ఆయనకు విజయం కంపల్సరిగా చేకూరుతుంది కాబట్టి ఆయన ధైర్యంగా సింగిల్ గానే వస్తున్నారు. వీళ్ళు పొత్తులు పెట్టుకుంటూ పొత్తులు పెట్టుకుంటూ పొత్తులు పెట్టుకుంటూ రావడమే జరుగుతుంది. ఇక మీదట కూడా వాళ్ళ పని అంతే.
రైట్ అండి. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన ఒక మాట అంటున్నారండి, అంటే ప్రతి మీటింగ్ లో కూడా ఆయన ఒక మాట అంటున్నారు, రానున్న దినాల్లో పెట్టి బేడా అంటే సర్దుకునే రోజులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి అవి త్వరలోనే చూస్తానని అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
పెట్టిపేడ సర్దుకోవడం అంటే ఈయన ఏంటంటే పెట్టిపేడ సర్దుకోవడం ఆయన చేస్తారని ఇండైరెక్ట్ గా చెప్తున్నారండి. ప్యాకేజ్ స్టార్ కదా, ఆయన వాళ్ళు ఇచ్చేదంతా కూడా పెట్టెల్లో సర్దుకొని నేను వెళ్తాను అనే విధంగా ఆయన ఇండైరెక్ట్ గా చెప్తున్నారు.
రేపు 2024లో జరగబోయే ఎలక్షన్లు ఏవైతున్నాయో ఆ ఎలక్షన్ల విషయంలో అంటే ఇప్పుడు వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఎంపీ క్యాండిడేట్లు కానీ వాళ్ళు పాదయాత్రలు చేస్తున్నారు. ఈ పాదయాత్రలో ప్రజలు ఎక్కువ ఆదరణ చూపిస్తున్నట్టు కనబడుతుంది. ఎక్కడికెక్కడ హారతలు కూడా పడుతున్నారు. అంటే ఇప్పుడు ఎంవివి గారు అయితేనేమి, మరి ఆడారి ఆనంద్ గారు అయితేనేమి, మరి కేకే రాజు గారు అయితేనేమి, వీళ్ళందరికీ కూడా ప్రజలు హారతలు పడుతున్నారు. ఈ హారతలు పట్టడం చూసి అంటే ఓడిపోతామని భయం ఏమైనా అంటే మిగతా పార్టీలకు ఏమైనా కలుగుతుందంటారు?
లేదు సార్, ఎందుకంటే మా ఉత్తర నియోజకవర్గంలోని ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన కనీసం అడ్రస్ కూడా లేదు. వీధుల్లో కూడా కనీసం మీరు ఎలాగున్నారు, నాకు ఓటు హక్కు నాకు వినియోగించి నాకు తెలుగుదేశం తరపుని గెలిపించారు, కనీసం మీరు ఎలా ఉన్నారమ్మా, తాత అవ్వులైనా గర్భిణీ స్త్రీలైనా విద్యార్థులైనా మీకు ఏమైనా ప్రభుత్వం ద్వారా పథకాలు అయినా లోటుపాట్లు ఉన్నా ఏమైనా ఏ రోజు ఎవరిని సందర్శించే ఒక విషయం కూడా లేదు అక్కడ. ఆయన ఉన్నాడో పోయాడో అడ్రస్ అయిపోయాడో ఏమయ్యాడో ఎవరికి తెలీదు. కానీ అతను కేకే రాజు గారు ఎమ్మెల్యే పోస్ట్ కోసం చూడలేదు. నా ప్రజలు, నా పార్టీ, మా జగనన్న పార్టీలోనే ప్రజలందరూ అభివృద్ధి పడాలని ప్రతి ఒక్క పేదవారికి ఏ సమస్య ఉన్నా, ఏది పథకం లోటుపాట్లున్నా అతను ఆ లోటుపాట్లు సవరించి వారికి డైరెక్ట్ గా ఆ పథకం వచ్చేటట్లు చేస్తున్నారు సార్. అదేవిధంగా మా ధర్మనగర్ 55 వార్డుకి వస్తే మా ఏరియాలో చాలా లోపాలు ఉన్నాయి. క్రాంతి ఒకటి, అంబేద్కర్ బొమ్మ స్టాట్యూ మొత్తం పెట్టింది కేకే రాజు గారి వాళ్ళే. తర్వాత క్రాంతి ఎప్పటి నుంచో రేకుల షెడ్ వేసి ఉన్నది. మా వాళ్ళందరూ, మా ఎస్సీ క్యాండిడేట్స్ అందరూ మాకంటూ ఒకటి సంస్థ కావాలి సార్, మాకంటూ ఒక ఏంటి మీటింగ్ పెట్టుకోవటానికి మా కులస్తులకంటూ ఒకటి ఉండాలనగానే 20 లక్షల రూపాయల బిల్డింగ్ ఈ రోజు మీకు కల్లారే ఇది చూస్తున్నారు, ఎదురుగా కనిపిస్తుంది. మాట ఇచ్చిన ప్రకారం కొద్ది రోజుల్లోనే ఆయన బిల్డింగ్ కళ్ళ ముందు ఎదురు శాంక్షన్ చేసి ఈ రోజు ఓపెనింగ్ కూడా జరిగించారు సార్. అందువల్ల ప్రజలు ఓట్లు పార్టీకి పదవులకి విలువ ఇవ్వటం లేదు, అభివృద్ధికి వాల్యూ ఇచ్చి కేకే రాజు గారి కన్నా ఇప్పుడు మీరు అన్నారు కదా ఆనందరావు గారి కన్నా, ఇప్పుడు ఎంవివి సత్యనారాయణ కన్నా వాళ్ళు ప్రభుత్వం ద్వారా వచ్చిన ప్రజలకు చేరవేస్తున్నారు కాబట్టి పార్టీల నిమిత్తం లేకుండా వారికి హారతలు పడుతున్నారు సార్ ప్రతి ఒక్కరు. నాతో పాటు నేను కూడా అదే చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను.
రైట్ అండి. అంటే ఈ రోజు కేకే రాజు గారు అలుపెరగని శ్రామికుడిగా, అంటే అలుపెరగిన శ్రామికుడిగా భుజాలని అంటే నార్త్ నియోజకవర్గ బాధ్యతను భుజాలని అంటే భుజాలు పెట్టుకొని మరి ప్రజల దగ్గరికి వెళ్ళి అహర్నిశలు శ్రమలు పడుతున్నారు. అంటే తెల్లారు 6 గంటకు వచ్చేస్తున్నారు ప్రజల మధ్యకి. అంటే ఎమ్మెల్యే కానప్పటికీ కూడా చేస్తారు కదా, ఏటి అవసరం ఆయన కంట?
ఏ అతనికి సొంత అవసరాలు కాదు సార్, పేదవాళ్ళు మా ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బందులు పడకూడదు, ఎవరికి ఏ అవసరం ఉందో మా అన్న ద్వారా మా అన్న రాజ్యంలోని ఎవరికి అభివృద్ధి లేకుండా ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా నేను మా అన్న ద్వారా తెలియజేసి వారి సమస్యను క్లియర్ చేస్తానని సారేమో అది గుడ్ మార్నింగ్ కార్యక్రమం ద్వారా అనేక సమస్యల నుండి బయటపెడుతున్నారండి ప్రతి ఒక్కరికి. ఈ రోజు కేకే రాజు గారు ఎమ్మెల్యే కంట ఇంకా ఎక్కువ స్థానంలో ఉండేటట్టు ప్రతి ఒక్కరునేమో అతనికి ఆదరణిస్తున్నారు సార్.
రైట్ అండి. అంటే రాజులకి కామన్గా ఒక స్వభావం ఉంటుంది. రాజులకి అంటే వాళ్ళ చేతికి ఎముక లేదంటారు, ఎముక ఉండదంటారు.
అంటే ఎవరికి ఏది అడిగినా కంపల్సరీ చేస్తున్నారు. ఒక ఎమ్మెల్యే అవ్వకుండా ఇలా చేస్తున్నారు కదా, రేపు పొద్దున్న ఎమ్మెల్యే అయితే ఆయన సహాయ సహకారాలు ఎలా ఉండబోతుంది?
ఇంకా డబుల్ డబుల్ ఉంటాయి సార్. ఇంకా మూల మూలన కూడా పేద ప్రజలు ఎవరు లేకుండా నిర్మూలిస్తారు మా కేకే రాజు గారు. ఆ నమ్మకం అయితే మాకుంది. ఆయన్ని 100% ఎమ్మెల్యే గెలిపించుకుంటాం కూడా మా నియోజకవర్గంలో.
మాజీ శాసనసభ్యులు ఎవరైతే మరి విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారో, ఒకప్పుడు మన ఇదే నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే, ఆయన ఏమంటారంటే డెవలప్మెంట్ అని పేరుతో అంటున్నారు కానీ అసలు ఏమి డెవలప్మెంట్ కనబడట్లేదు అని అంటున్నారు. దానికి ఏం చెప్తారు సమాధానం?
సార్, ఇది వినటానికి చాలా ఆశాస్పదంగా ఉంది సార్. మీరందరూ చూస్తున్నారు, మీడియా వాళ్ళేంటి ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. ప్రజలకి ఎదురుగా కళ్ళ హద్దుగా కనిపిస్తుంది అభివృద్ధి ఏంటనేది. ఒకప్పుడు నార్త్ నియోజకవర్గంలో ఎలా ఉండేది, ఏ మూలనైనా మరుగుదొడ్లు, రోడ్లు లేకుండా ఎంతో అసహ్యంగా, ఎటువంటి సామాజిక భవనాలు లేకుండా, స్కూల్లోను కూడా ఎంతో పాడుపెట్టిపోయిన స్కూళ్ళు, ఆ ఆరోగ్య ఏంటి అంగన్వాడీలు అంటే మరీ దారుణంగా ఏమీ లేకుండా ఉండేది. ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత మాజీ అంటున్నారు ప్రతిసారి, మాజీ కాదు మా కేకే రాజు గారు ఎమ్మెల్యే అతను అంతే. అతను పోస్టుతో సంబంధం లేదు అసలు. ఆయన చేసిన వర్క్ని బట్టి ఆయన మా గుండెల్లో, ప్రజల గుండెల్లో మహారాజుగా ఉన్నారు మా నార్త్ నియోజకవర్గంలో. ఇప్పుడు ఆయన విష్ణుకుమార్ రాజు గారు చెప్తున్నారు కదండి, ఆయన ఏ రోజైనా సందర్శించారా వార్డులోకి వచ్చి? నిజమే, ఆయన మాజీగా ఉన్నారు. ఈయన మాజీగా ఉండి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. విష్ణుకుమార్ గారు మాజీ అయ్యుండి ఏ కార్యక్రమం ఓపెన్ చేస్తారు చెప్పండి? అది నాకు వచ్చినండి, మా ప్రజల తరపు నుంచి ఆయనకు వేస్తున్నాను కొంచెం. ఇంకొకటి ఏంటంటే అంగన్వాడీ తరపు నుంచి అంగన్వాడీలు ఎప్పుడు వచ్చేసారు? అంగన్వాడీలోని ఇంతకు ముందు అంగన్వాడీ ఉందంటే ఎవరు ఏ ఫుడ్ ఇస్తున్నారో ఏమి ఇస్తున్నారో ఎవరికీ లేదు. ఈ రోజు గుడ్ మార్నింగ్ కార్యక్రమం ద్వారా అంగన్వాడీలో ప్రతి ప్రభుత్వం ద్వారా ఫుడ్ వస్తుందా లేదా, ప్రతి గర్భిణీ స్త్రీలకి చెకప్లు అవుతున్నాయా లేదా, వారికి పోషకాహారం ఇస్తున్నారా లేదా, ప్రతిదీ గుడ్ మార్నింగ్ కార్యక్రమం ద్వారా మా కేకే రాజు గారు చెకింగ్ చేస్తున్నారు. అది ఏమైనా లోపం ఉన్నా ప్రభుత్వానికి ఉత్తర్వులు తెలుపుతున్నారు. తర్వాత అంగవైకల్యం ఉన్న వాళ్ళు చాలా మంది ఉపాధి లేకుండా ఎంతో మంది ఉన్నారు సార్. మా ప్రభుత్వంలో 3000 శాంక్షన్ తీసుకుంటున్నారు. ఇంకా చైర్స్ ఇచ్చారు అంగవైకల్యం ఉన్న వారికి. తర్వాత వృద్ధులు అమ్మ అవ్వ ఉన్నారంటే వాళ్ళకి నలుగురు కొడుకులున్నా నువ్వు చూడు నువ్వు చూడు అని పక్కన పెట్టే రోజులు ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడు అలా లేవు. ఎందుకంటే జగన్ గారి ప్రభుత్వంలోని తెల్లవారేసరికి 5వ గంట కొట్టేసరికి జగన్ గారి ప్రభుత్వం వాలంటరీ పథకం నిరోధిస్తున్నారు. 1వ తారీఖు అనేసరికి అవ్వలు లెగక ముందే లేపి మరి వాళ్ళకేమో 3000 రూపాయలు పెన్షన్ డబ్బులు అందిస్తున్నారు. ఒకవేళ అనారోగ్య సమస్య ఏ హాస్పిటల్లో ఉన్నా ఆ అడ్రస్ కనుక్కొని అదే వాలంటరీ తన కింద ఎవరైతే అనారోగ్య సమస్య హాస్పిటల్ ఉన్నారని ఈ పెన్షన్ డబ్బులు ఏ విధంగా వాళ్ళకి అవసరం ఉంటుందో అని 1వ తారీఖునే వాళ్ళకి అందజేస్తున్నారు సార్. ఈ విషయం మీరు వెరిఫికేషన్లో తెలిసే ఉంటుంది. అలాంటప్పుడు మనం పథకాల కోసం ఎదురు చూడకూడదు. మనకి ఏంటి, మనకి అక్కడ ఏంటి ఎమ్మెల్యే పదవి ఇచ్చారు, పదవులతో సంబంధం లేదు సార్. మనం ప్రజలకు అందుబాటులో ప్రజాసేవ ఏం చేస్తున్నాం దాన్ని బట్టి ప్రతి వ్యక్తిని గుర్తిస్తారండి.
ఎక్కువగా నార్త్ నియోజకవర్గంలో ఎప్పుడైనా ఓటింగ్ వచ్చేటప్పుడు గెలవడానికి కారణం మెయిన్ ధర్మానగరం.
అవును సార్, అవును సార్, అవును సార్,
ఎందుకంటే ఎక్కువ అధిక పాపులేషన్ ఎక్కడే ఉంటుంది, రెండు దళితులు ఎక్కువ ఉంటారు, అందులో రెల్లి కులస్తులు, ఎందుకంటే మనసులు వాళ్ళు మంచివి అంటారు.
మంచి,
ఆ కోణంలోనే ఈరోజు చేతికి ఎముకలేని రాజు మన కేకే రాజు గారు కదా మీరు అంటున్నారు.
అవును సార్, అవును.
మరి ఆ రాజు గారు అసలు ఎందుకు ఆయన మీద అంత ప్రేమ మీరు చూపిస్తారు?
మా ప్రేమ అంటే మాకు మీరు అన్నారు కదండి దళితులని, మా రాజుగారు ఎప్పుడు దళితులని చూడలేదు సార్. ఆయన రాజుగారు మమ్మల్ని రాజుల్లాగే చూశారు. ఈ రోజు కూడా సార్ మాకు పలానా ప్రాబ్లం అంటే రా అని ఇలా కౌగులిచ్చి ఏంటి నీ ప్రాబ్లం అని తన పక్కన కూర్చోబెట్టి విత్ ఇన్ 2 డేస్లోనే అది క్లియర్ చేస్తున్నారు సార్. ఏ ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే చేయని పనులు మా రాజుగారు చేస్తున్నారు. అలాంటప్పుడు మా రాజుగారికి మేము జై జై కొడతాం కదా సార్, ఇంకా ఎవరు కొడతాం?
రైట్ అండి. గెలిచిన ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు, ఆయన పేరున్నారు ఎప్పుడైనా?
అవును సార్. సార్ ఎక్కడ కనుమరుగైపోయారు, కనుమరుగైపోయారు ఆయన.
కనీసం కనబడుతున్నారా?
ఆయన ఫేస్ కూడా గుర్తులేదు ప్రజలకి. ఆయన ఎప్పుడు ఆయన ఎక్కడున్నాడో కూడా అడ్రస్ లేదు. గెలిచాడు వెళ్ళిపోయాడు అంతే. ఆయన ఆ రోజు ప్రచారం రోజు కూడా వీధిలో ఎక్కడైనా ఏ గుమ్మం దగ్గర అయినా గంటా శ్రీనివాస్ గారు వచ్చి నాకు ఓటేయండి అని అడిగే దాఖలు వాళ్ళు కూడా మీ మీడియాలోనే వెతకండి, ఎక్కడైనా ఆయన కనిపిస్తారేమో. వచ్చారు, ఏదో ప్రజల్ని గుడ్డిగా నమ్మించి ఏదో ఓటు వేసుకుని గెలిచారు అతని అదృష్టం బట్టి. కానీ మా రాజుగారు పదవికి ఆశించలేదండి, ఎమ్మెల్యే పదవి కోసం ఆశించలేదు ఆయన. ఆయన ఒకటే ఆశిస్తారు, నా ప్రజలు బాగుంటే నా ప్రజలకు ప్రతి అవసరం నేను తీర్చే విధంగా ఉంటే వాళ్ళ గుండెల్లోని జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎప్పుడు స్థిరస్థాయికి రాజుగా ఉండిపోతామనేసి ఆలోచనతోని ప్రజలే కష్టమే నా ధ్యేయము, కష్టం తీర్చడమే నా ధర్మం అనేసి ఆయన నిర్ణయించుకొని చేస్తున్నారు సార్.
రైట్ అండి. అంటే ఇటు జన సైనికులకు కానీ, అటు మరి ఎమ్మెల్యేగా కనబడిన గంటా శ్రీనివాసరావు గారు కానీ, అది అభివృద్ధి లేదని చెప్తున్న విష్ణుకుమార్ రాజు గారు కానీ, అందరికీ మీరు ఒకే ఒక జవాబులు ఏం చెప్తారు?
ఒకే సార్ నేను ఒకటే అంటున్నాను, వాళ్ళు ఉన్న పార్టీ అప్పుడు ఏం అభివృద్ధి ఉంది, ఇప్పటికీ ఇప్పుడు ఏం జరిగిందో తేడా చూసుకోండి. అసలు మా జగన్మోహన్ రెడ్డి కోసం మాట్లాడే వాల్యూ లేదు, స్థాయి లేదు సార్. వాళ్ళు ఈ రోజు ఉంటారు ప్యాకేజీ పార్టీలతో మనకి ఏం ప్రాబ్లం ఏంటి సార్ అసలు? అది క్వశ్చనే సార్ అసలు అడగటానికి. కనుమరి ఆయన పవన్ కళ్యాణ్ గారు నిజమే పార్టీ పెట్టాను అంటున్నారు సార్. ఎవరికి ఏం చేశారు? ఒక్క నిజమే కేకే రాజు గారితో కనీసం ఒక్క ఎగ్జాంపుల్ చెప్తున్నాను. రాజుగారు ఎమ్మెల్యే లేకుంటే ఇన్ని కార్యక్రమాలు చేశారు. ఆయన సీఎం పోస్ట్ కి పోటీ పడుతున్నానని ఒక ఎమ్మెల్యేగా కాకుండా కార్యకర్తగానే ఏదైనా చిన్న కార్యక్రమం చూపించారని మచ్చుకు చెప్పమనండి ఎవరినైనా సరే. ఏదో కుర్ర కాక ఆడుకున్న కుర్ర లేదో గ్లాసు గ్లాసు అంటున్నారని గ్యాస్ ఎక్కడ పగిలిపోతే ఎవరికి తెలీదు. ఆయన ఎప్పుడు తెచ్చిన ప్యాకేజీలు సూట్ కేసులో సర్దుకొని వెళ్ళిపోతాడో తెలీదు, ఏ షూటింగ్కి వెళ్ళిపోతాడో తెలీదు. ఇంకెందుకండి ఇవన్నీ మాట్లాడుకోవడం? ఇప్పుడు జరుగుతుంది ఏంటనేది ప్రతి పేద అవ్వ మామని అడగండి, గర్భిణీ స్త్రీని అడగండి, పేద పిల్లల్ని అడగండి, మీకు ఫుడ్ ఎలాంటి ఫుడ్ పెడుతున్నారు, మీ అమ్మా నాన్న పెడుతున్నారా, స్కూల్లో పెడుతున్నారా అని అడగండి. దాన్ని బట్టి మీకు అభివృద్ధి ఏంటనేది క్లియర్ గా కనిపిస్తుంది.
రైట్ అండి. నిన్న రాప్తాడు ఏదైతే మీటింగ్ ఉందో భారీ బహిరంగ సభలో జనసంధానికి అద్దు లేకుండా అయిపోయింది.
అవును సార్, అవును సార్, అవును,
ఆ సభలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మీకు విన్నారో లేదో.
అవును, విన్నాను సార్, విన్నాను.
ఆ మాట చాలా క్లారిటీగా ఇచ్చాడు. ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లో తిరుగుతుండదు, మరి సైకిల్ బయటే ఉండాలి, తాగేసిన టీ గ్లాస్ సింకులో ఉండాలంటున్నారు.
అవును.
దీని అర్థం ఏంట?
ఫ్యాన్ లేనిదే సార్, ఇప్పుడు వేసవికాలం వచ్చింది, అందరూ బిల్డింగ్లు కట్టుకున్నారు, బయట ఎవరు ఉంటారు సార్? గాలి లేనిదే ఊపిరి ఆడదు. అలాగే జగన్మోహన్ రెడ్డి లేనిదే ఎవరికి ప్రజల గుండెలో ఊపిరి ఉండదని చెప్పారు సార్. అది అర్థం చేసుకోవాలి ప్రజలు. ఒకవేళ ఆయన చెప్పినది అబద్ధం ఏం కాదు. కొంతమంది ఆకతాయిలు ఏమంటున్నారు, కరెంట్ లేకపోతే ఫ్యాన్ తిరగదు అంటున్నారు. అసలు ఫ్యాన్ పెట్టుకోవడం లేదు, ఫ్యాన్ పెట్టుకుని మనము ఫ్యాన్ పెట్టుకునే స్థాయిలో ఉన్నప్పుడు కరెంట్ పోతే జనరేటర్ తెచ్చి పెట్టుకునే స్థాయి మన జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చారు, అభివృద్ధి పథకం ఇచ్చారు. ఇంకెందుకండి అవన్నీ చెప్పుకోవటం?
అంటే సైకిల్ బయటే ఉండాలంటున్నారు కదా, సైకిల్ బయటే ఉండాలంటున్నారు, ఫ్యాన్ లోపల ఉండాలంటున్నారు.
అవును సార్.
సైకిల్ బయటే ఉండాలంటున్నారు, ఫ్యాన్ ఏమో లోపల ఉండాలంటున్నారు, ఫ్యాన్ లోపల ఉండాలంటారు. మరి గ్లాస్ ఏమో అంటే తాగేసిన టీ గ్లాసు సింక్ లో ఉండాలంటున్నారు. అంటే దీని అర్థం ఏంటని అడుగుతున్నా.
దీని అర్థం ఏంటంటే సార్, ఎప్పటి నుంచో తెలుగుదేశం అభివృద్ధి చేసింది, అభివృద్ధిని ఒక మామగారిని తల కొట్టి ఈయన ముఖ్యమంత్రి అయ్యారు. ఈయన కూడా చెప్పడం ఏంటి సార్, రాజకీయంలో దొంగ రాజకీయాలు చేసుకొని ఏదో ప్రజలు మగ్గుపెట్టి 14 సంవత్సరాలు రాజకీయ ఒక సీఎంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఏంటంటే జనరేషన్ లో చదువుకున్న నాలెడ్జ్తో అంబేద్కర్ ఆశయాలు పెట్టుకొని మా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి విద్యా విధంగా కానీ ఏ విధంగా నాలెడ్జ్ పంపిస్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట ఇచ్చారు సార్, నా వల్ల మీకు ఉపయోగం పడితేనే నాకు ఓటేయండి, నా వల్ల మీకు ఏమైనా అపరాధం జరిగితే నాకు ఓటు వేయమాకండి అన్నారు. మాకు ఇది చాలదా సార్? వాళ్ళు సింకులో ఎందుకు అన్నారంటే వాళ్ళు ఏది మాకు ఇంతవరకు ప్రజలకి ఏమి ఒక హెల్ప్ కూడా చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదో మతిస్థిమితం అయ్యి ఏజ్ బార్ అయిపోయి ఏదో మాట్లాడుతున్నారు సార్. చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ ఇంట్లో ఉంటదంటే అతని స్థానం ఎప్పుడూనో సీఎం స్థానంలోనే ఉంటది సార్. ఇప్పుడు గ్లాసులు ఎంగిలైతే కదా సార్ సింక్ లో పడేస్తాము, అందుకనే సింక్ లోనే గ్లాస్ ఉంటది. సైకిల్ స్థానం ఎప్పుడు బయటనే, దాన్ని ఎంత మీరు కోటి రూపాయలు పెట్టుకున్నా బయటనే పెడతారు, షెడ్ లో పడేస్తారు. వాళ్ళ స్థానం అక్కడే ఉంటది. నేను ఎప్పుడు సింహాసనం మీద ఉంటానని దాని అర్థం సార్.
రైట్. మరి Satish, మరి జన సైనికులు ఒక పక్కన మరి ఏదైతే అంటున్నారో, మరి అలాగైతే టీడీపీ నాయకులు ఏదైతే అంటున్నారో, అలాగే బీజేపీ నాయకులు కూడా ఏదైతే అంటున్నారో వాళ్ళందరికీ ధీటుగా ధర్మానగరంలో ఉన్న వైసీపీ శ్రేణులు ఎవరో, మహిళా శ్రేణులు ఎవరైతే ఉన్నారో వారు ఒకటే చెప్తున్నారు.
Thank.
మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాప్తాడులో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, మరి రాప్తాడులో మాట్లాడినట్లు ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, మరి సైకిల్ బయట ఉండాలి, తాగేసిన మరి ఎంగిలి టీ గ్లాస్ ఏదైతే ఉందో అది మరి సింకులో ఉండాలని వారు తెలియజేస్తుంది. దాని అర్థం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మరి ఆయన పదవులోనే ఉంటారు, మిగతా వాళ్ళ వారి స్థానాలు ఏంటో వారు తెలియజేశారని. అలాగే మరి కేకే రాజు గారు ఎవరైతే ఉన్నారో సమన్వయకర్తగా, ఆయన ఎమ్మెల్యే కాకపోయినా సరే ఈరోజు పేద నిరుపేద బడుగు వర్గాలకి కాకుండా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఆ కోణంలోనే ఈరోజు ధర్మానగరం ఈ యొక్క భవంతిని కూడా ఓపెన్ చేయడం జరిగిందని వారు తెలియజేస్తున్నారు. ఇంకా అనేక కార్యక్రమాలతో మరి ఏదైతే మరి కేకే రాజు గారు ఉన్నారో రేపు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా మేము పంపించే బాధ్యతలు కూడా మేమే తీసుకుంటామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.